ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి మండలంలోని గత నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోని కాలనీలు ఉన్నాయంటే నేడు ఆశ్చర్యమే కదా. అందులో ముఖ్యంగా మండలంలోని గొలగాం పంచాయతీ ఎల్లారమ్మ కాలనీ నాటి నుంచి నేటి వరకు కూడా ప్రజా ప్రతినిధుల దృష్టిలో కానీ ప్రభుత్వ అధికారుల దృష్టిని కానీ రాకపోవటం విచారించదగ్గ విషయమే కదా. ఈ సమస్యని వారి ముందు ఉంచుదాం, ప్రజా సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని ముందుకొచ్చారు ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి, సంఘ కార్యదర్శి పిల్లల శంకర్.
బీసీ సంక్షేమ సంఘం పిల్లల శంకర్ పిలుపు మేరకు సంఘ మహిళా అధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం గొలం గ్రామంలోని ఎల్లారమ్మ ఎస్సీ కాలనీని సందర్శించారు. గ్రామ స్థితిగతులను పరిశీలించారు. ఈ సందర్భంగా కళ్యాణి, కార్యదర్శి పిల్లల శంకర్ మాట్లాడుతూ సుమారు రెండు వందల కుటుంబాలు ఇక్కడ నివసిస్తున్నాయని, వర్షాలు పడడంతో మట్టి రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయని చెప్పారు. రోడ్లకు, కాలువలకు ఇక్కడ గతి లేదని అన్నారు. అసలు నేను మన జిల్లాలో ఉన్నానో లేక ఏ ఏజెన్సీ ప్రాంతానికి వచ్చానేమో అని అనిపిస్తుందని తెలిపారు. కానీ నేడు కొండ ప్రాంతాలు కూడా అడుగడుగునా రోడ్లతో కలకలలాడుతున్నాయని అన్నారు. మరి ఈ కాలనీ ఇక్కడ లేదేమో అన్న భ్రాంతిలో గత నేతలు, ప్రభుత్వ అధికారులు ఉన్నారేమో అన్న రీతిలో ఉందని అన్నారు. ముఖ్యంగా ఈ దళిత కాలనీలో గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లకు గ్రాంట్ మంజూరైన రోడ్డు పనులు చేయకుండా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్లిన కాలనీ సమస్యలను శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, టీడీపీ నాయకులు రత్నాకర్ దృష్టికి తీసుకువెళ్తామని, వారి ద్వారా జిల్లా కలెక్టర్కు సమస్యలను తెలియపరిచి మంజూరైన రోడ్లు ఎందుకు ఆగాయో, గ్రాంట్ ఏమైందో, వచ్చిన సిమెంట్ ఎటు వెళ్ళిందో తెలుసుకుంటామని అన్నారు. ఈ కాలనీ అభివృద్ధికి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, రోడ్లు, కాల్వలు, ముఖ్యంగా తాగునీరు కోసం రోడ్లు ఏర్పాటు చేసి కాలనీ అభివృద్ధికి ప్రత్యేక దృష్టి కేంద్రీకరించాలని, ఇది జీవన విధానం మెరుగుపరచాలని కూటమి నాయకులను, ప్రభుత్వ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు. కాలనీ పూజారి, కాలనీ యువకులు ఈ సందర్భంగా తమ సమస్యలను తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి Sima Srinivas, S C colony ward member Gubbala Nookaratnam, Kasipalli Santosh Kumar Sharma, Ahmed S C colony గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
మండలం గొలగాం పంచాయతీ ఎల్లారమ్మ కాలనీలోనున్న ఎస్సీ కాలనీలోకి ఇక్కడ ఉన్న రోడ్లు రోడ్లు లేక ప్రజలు పడుతున్న అవస్థలపై, అలాగే కాలువలు కూడా లేకపోవడం వల్ల ఇక్కడ కాలనీ వాసులు పడుతున్న ఇబ్బందులపై ఒకసారి చూద్దాం రండి మేడం అని చెప్పి మా సెక్రటరీ గారు అయినటువంటి శంకర్ గారు పిలవడం మేర నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈ కాలనీ ఏర్పడి సుమారు నలభై సంవత్సరాలు అయిందట. అంటే దాడి వీరభద్రరావు గారు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు ఈ కాలనీ ఇవ్వడం జరిగింది. అయితే నాటి నుంచి నేటి వరకు కూడా రోడ్లు లేవు, కాలువలు లేవు అని చెప్పి ఇక్కడ ప్రజలు చాలా బాధలు బాధపడుతున్నారు. మరి ఏ కారణం చేత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కాలనీలోన రోడ్లు కానీ కాలువలు కానీ ఇక్కడ ఉన్న ప్రజలు కాలనీ చూస్తే చాలా పెద్ద కాలనీ కనపడుతుంది. సుమారు ఒక రెండు ఒక రెండు వందలు మూడు వందల మంది జనాభా ఉన్నటువంటి కాలనీలో ఎందుకు సరైన వసతులు లేవు అనేది అర్థం కాని విషయం. పోయిన గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు శాంక్షన్ అయ్యాయి, సిమెంట్ కూడా రావడం జరిగింది. కానీ మరి ఏ కారణం చేత రోడ్లు వేయలేదో మాకు తెలియలేదు అని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. నా కోరిక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మళ్ళీ దాడి రత్నాకర్ గారు, ఎమ్మెల్యే గారు కొణతాల రామకృష్ణ గారు, వేలాగోని సత్యనారాయణ గారు వాళ్ళు ఈ సమస్య పైన దృష్టి సారించి దృష్టి పెట్టి ఒకసారి ఈ కాలనీ పరిస్థితిని మెరుగుపరిచి, వీళ్ళకి వాటర్ కూడా లేదు, మంచినీళ్ళు సదుపాయం కూడా లేదు. వాటర్ ట్యాంక్ ఉంది కానీ చాలా చిన్న ట్యాంక్ ఉంది. దానివల్ల జనాభా పెరగడం వల్ల వీళ్ళకి మంచినీళ్ళు కూడా సరిపోవటం లేదు. ఈ బోర్లు వేస్తే బాగుంటుంది, హ్యాండ్ బోర్స్ అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు దృష్టికి తీసుకెళ్దా తీసుకెళ్ళడం అంటూ జరుగుతుందన్న ఉద్దేశంతోన నేను బీసీ సంక్షేమ సంఘం నుంచి, ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నుంచి వీళ్ళకి నేను మాటిస్తున్నాను. తప్పకుండా ప్రజల దృ ప్రజల తాలూకా సమస్యల్ని గవర్నమెంట్ దృష్టిలో పెట్టడం జరుగుతుందని చెప్పి అంటున్నా చెప్తున్నాను. అయితే ఇక్కడ నలభై సంవత్సరాలుగా కాలనీ ఏర్పడి ఉంది కాబట్టి ఇక్కడ ఏ కారణం చేత ఏర్పడకపోయినప్పటికీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలోన అన్ని చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవుతున్నాయి. ప్రజల తాలూకా కష్ట సుఖాలన్నీ తెలుసుకొని ప్రజల దగ్గరికే వెళ్తున్నారు నాయకులు. అలాగే ఈ సమస్యను కూడా దృష్టి పెట్టి ఒక్కసారి ఈ కాలనీకి నాయకులు విజిట్ చేసి ఈ ఈ ప్రజల సమస్యలు తీర్చి వీళ్ళ తాలూకా జీవన జీవన విధానాన్ని మెరుగుపరుస్తారని చెప్పి నేను ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుకుంటున్నాను ప్రభుత్వాన్ని. ప్రభుత్వ అధికారులు కూడా ఒక్కసారి వచ్చి ఇక్కడ చూస్తే బాగుంటుందని అనిపిస్తుంది. నేను కలెక్టర్ గారిని, ఇక్కడ పంచాయతీ ఒకసారి పంచాయతీ సెక్రటరీ గారిని వాళ్ళని పంపించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తే, కలెక్టర్ గారిని కూడా నేను కోరుకుంటున్నాను ఏంటంటే, ఒక్కసారి ఈ కాలనీ పరిస్థితి చూడండి, ఇక్కడ ప్రజల పరిస్థితి చూడండి, ఎక్కడికి వెళ్ళిపోయింది సమాజం అంటే మళ్ళీ వెనక్కి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందని అనిపిస్తుంది ఈ కాలనీ పరిస్థితి చూస్తూ ఉంటే. ఇంత డెవలప్ అవుతున్న పరిస్థితుల్లో, ఎంత డెవలప్మెంట్ ముందుకు పరిగెడుతున్న పరిస్థితుల్లో ఈ కాలనీ మాత్రం నలభై సంవత్సరాలు వెనకే ఉంది. చాలా బాధాకరమైన విషయం. దయచేసి కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఈ సమస్యపై దృష్టి పెట్టి ఈ ప్రజలకు న్యాయం చేసి అన్ని వసతులు కలగజేయాలని చెప్పి నేను బీసీ సంక్షేమ సంఘం నుంచి విన్నవించుకుంటున్నాను. అంతే తప్ప ఇది డిమాండ్ కాదు, మా తాలూకా విన్నపం, ప్రజల తాలూకా కోరిక, ప్రజల తాలూకా విన్నపం రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి అని చెప్పి మరీ మరీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
చెప్పండి సార్. నమస్కారం అండి, నా పేరు మూర్తి అండి. నేను ఇక్కడ పంతులు గారిని. గత కా ఈ కాలనీలో గత ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఎందుకంటే ఈ రోడ్లు అవి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. మేడం గారు ఇవాళ రావడంతో ఆవిడకి చెప్పడం జరిగింది. అంటే కనీసం నడిచే రహదారి కూడా లేదు, బండి మీద వెళ్తే అందరూ కూడా పడిపోతున్నారు. ఈ రోడ్ల ఇబ్బంది ఒకటి, దీంతో పాటు నీటి సమస్య ఒకటి. ఈ రెండు సమస్యలు కూడా మేడం గారి ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని, మాకు ఇదంతా కూడా ఈ రెండు వందల కుటుంబాలు మూడు వందల కుటుంబాలు ఉన్న కాలనీలను కొంచెం అభివృద్ధి పనులు చేస్తారని ఆశిస్తున్నానండి.
అందరికీ నమస్కారం. ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీల మీద పోరాడడానికి ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడూ ముందుంటుంది. అందులో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం గొలగాం పంచాయతీలో గల ఎల్లారమ్మ ఎస్సీ కాలనీలో ఇవాళ రోడ్డు సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, ఇక్కడ వాటర్ సమస్య ఉంది. దీంట్లో భాగంగా ఇవాళ ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం బృందం ఇక్కడ రావడం జరిగింది. అందులో మెయిన్గా మా మహిళా అధ్యక్షురాలైనటువంటి పెదపాటి కళ్యాణ్ గారిని విజిట్ చేశాం. మేడం గారు అన్ని విషయాలు చూశారు. దీన్ని సమిష్టిగా మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని, అలాగే స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి రామకృష్ణ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు దృష్టికి, రత్నాకర్ గారి దృష్టికి, అలాగే పీలా గోవింద్ గారి దృష్టికి, సీఎం రమేష్, ఎంపీ సీఎం రమేష్ గారి దృష్టికి తీసుకెళ్లాలని మేము సమిష్టిగా కోరుకోవడం జరిగింది. దీనికి అనేకమైన సమస్యలు ఇక్కడ కాలనీ వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. నేటికి ఇవాళ ఇక్కడ రోడ్డు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి మేము కంపల్సరిగా ఈ యొక్క సమస్యని మేము ఎలాగైనా సరే తీర్చే విధంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి అధికారులు తీసుకెళ్ళి తెలియపరచాలని చెప్పేసి మేము సమిష్టిగా ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. అందుకని కంపల్సరిగా ఈ యొక్క సమస్యని మనం విన్నపంగా విన్న విన్నిస్తున్నాము. ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమం నుంచి కంపల్సరిగా ఇది ఈ సమస్యని తీర్చాలని చెప్పేసి ఈ స దీన్ని కోరుకోవడం జరుగుతుంది.